కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
చెలియలందరూ కొనియాడగనే చెలియను మండోదరినమ్మ.
చెలియలందరూ కొనియాడగనే చెలియను మండోదరినమ్మ.
చెలియను మండోదరినమ్మ.
చెలియను మండోదరినమ్మ.
అర్ధరంధ్రములు మహిమలు చెందిన రావణ నా జనకుడుగా. మైరావణ మా జనకుడుగా.
మైరావణ జనకుడురా,
మైరావణ మా జనకుడుగా, మా తంగి మా తల్లిగా,
మైరావణ జనకుడురా, మా తల్లి మా తల్లిరా,
మా తంగి మా తల్లిగా.
మా తల్లి మా తల్లిరా.
లంకపురంబు ఏలటివాడు రావణ బ్రహ్మ వినరమ్మ.
ఏదివాడు రావణ బ్రహ్మ బంధువురా,
రావణ బ్రహ్మ వినరమ్మ.
రావణ బ్రహ్మ వినరమ్మ,
రావణ బ్రహ్మ వినరమ్మ, అతడే నా రఘువరుడమ్మ.
పావన బ్రహ్మ వినరమ్మ, అతడే నాదలు పనమ్మ.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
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 లక్షల మందికి శిక్షలు వేసిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
లక్షల మందిని శిక్షలు చేసిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
అక్షయుండు నా చిన్ని కుమారుడు.
అక్షయుండు నా చిన్ని కుమారుడు.
కరుడు వెలసిన కల్పపురములో శంకర పూజలు నమ్మితిగా.
కరును వెలసిన కల్పపురములో శంకర పూజలు చేసిరా.
శంకర పూజలు చేసితిగా, శివ శంకర పూజలు చేసితిగా.
శంకర పూజలు చేసిరా, శివ శంకర పూజలు చేసిరా.
మగువలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
మహిమలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
మగువను మండోదరినమ్మ.
మగువను మండోదరినమ్మ.
అవ్వా, మరి నిన్ను చూస్తే దేవత స్వరూపురాలు లెక్కున్నావు. ఎవరు నువ్వు? మరి నీ భర్త పేరు, నీ ఆయన పేరు ఏదున్న బయట వారు?
ఈ లంకాపురంకు పరిపాలించేటి రావణ బ్రహ్మ భార్యను. నా పేరు
ఓహో, లంకాపురమును పరిపాలించే రావణ బ్రహ్మ భార్యవు.
అవును.
నీ పేరవ్వా?
మండోదరి.
మండోదరి. మండోదరి అంటే కప్ప. అది వెనకటి తాతలు పెద్దోళ్ళు ఏమన్నారు? మండోదరి అంటే కప్ప అంటారు. మరి గట్లనా అని నేను అనుకుంటానా?
నా నామము మండోదరి అని.
ఓహో, నీ నామం మండోదరి.
అవును.
అవ్వా, మరి అన్న పొలగా లేదా?
ఇద్దరు కుమారులు గలరు.
ఇద్దరు కొడుకులా?
అవును.
అయినా పొల్ల ఏం తగ్గలేదవ్వా. మరి ఎటు పోతాను అవ్వా?
నా భర్త యాగు రావణ బ్రహ్మ దగ్గరికి పోతుంది.
అయ్యో, మన మొబైల్ దగ్గరకా?
మన కాదు నా.
అయ్యో, నేనేం తీసుకోపోతాను పో. ఇట్లనే వస్తాను, అట్లే పోతాను. అయ్యా, నువ్వు గలవాటి ఒక గుద్దే గుద్దుతే
ప్రాణేశ్వర ప్రణామము.
సఖీ మండోదరి చల్లగా వర్ధిల్లము.
బుజ్జి కోసిన బుజ్జిరా.